నానా, మనము నీళ్ళు తాగే విధానం మీద వీడియో చేసాం కదా.
నాన్న చేశాం,
ఆ వీడియోలో మనము ఎప్పుడు తాగినా గోరువెచ్చని నీళ్ళే తాగాలి, మూడు వందల అరవై ఐదు రోజులు గోరువెచ్చని నీళ్ళే తాగాలని చెప్పాం కదా.
అవును చెప్పాను.
అసలు ఎందుకు చెప్పినాం నాన్న నాన్న?
ఓకే, దాని గురించి నేను మాట్లాడతాను ఇప్పుడు దాని మీద విషయం మీద. అయితే మూడు వందల అరవై ఐదు రోజులు గోరువెచ్చని నీళ్ళే తాగాలని ఎందుకోసం వాగ్భట మహర్షులు చెప్పారు అని అంటే, మనకు ఏదైతే పొట్ట టెంపరేచర్ ఉన్నదో అది ముప్పై ఏడు సెల్సియస్ ముప్పై ఏడు సెల్సియస్ డిగ్రీల సెల్సియస్ మీద ఉష్ణం ఉంటుంది మన పొట్ట టెంపరేచర్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే గోరువెచ్చని నీళ్ళను కూడా టెస్ట్ చేయడం జరిగింది శాస్త్రజ్ఞులు. చేస్తే ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ మాత్రమే ఉంది. అంటే అది పొట్టకు సమానమైన ఉష్ణోగ్రత ఉండటం అనేది జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఎక్కువ ఉష్ణోగ్రత Water తాగడం వలన పొట్ట ఏం చేస్తుంది అంటే మళ్ళీ ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్కు తీసుకురావడానికి అది ప్రయత్నం చేస్తుంటుంది. తర్వాత ఒకవేళ తక్కువ సెల్సియస్ Water తాగినాం అనుకోండి, చల్లటి Water, అది మళ్ళీ ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్కు తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట. అయితే దీని వలన ఏం జరుగుతుందని అంటే పొట్ట ఏదైతే మన జీర్ణ వ్యవస్థ ఉందో, మన జఠరం ఉందో, జఠరాగ్ని ఆ దాని మీద భారం పడుతూ భారం పడుతుంది అనమాట. అందుకనే మనకు జీర్ణ వ్యవస్థ మీద ఇబ్బంది కలుగుతుంది, మనకు ఈ సమస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి వాగ్భట మహర్షులు మూడు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఈ ఏడు వేల సూత్రాలలో ఈ Water తాగే విధానం అనేది ఇలా చెప్పడం అనేది జరిగింది అనమాట. ఓం గురుదేవ్. మీ యోగా రమేష్, వేములవాడ. అందరికీ Ayurveda ఆర్గానిక్ నిలయం. ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలముక్తం. ఆహారమే ఔషధం, ఔషధమే ఆహారం.